బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు గ్రామం అరుంధతివాడలో పోలియో చుక్కల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ముందుగా శ్రీ మాతమ్మ అమ్మవారిని ఎమ్మెల్యే దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వంలో పేదలకు గ్రామంలోని అరుంధతివాడలో ఇళ్ల పట్టాలు ఇచ్చారని గుర్తు చేశారు. ఇచ్చిన స్థలాల్లో నాలుగు అడుగుల గుంతలు ఉండడంతో లబ్ధిదారులకు ఉపయోగించుకోలేకపోయారని అన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే తమ దృష్టికి ఈ సమస్యను తీసుకొచ్చి గుంటలు పూడ్చి స్థలాన్ని చదును చేయించడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఖాళీగా పడి ఉన్నాయని ఎద్దేవా చేశారు. పేదవారికి ఇళ్ల స్థలాలు దక్కకుండా ఉన్నవారికి కట్టబెట్టారని విమర్శించారు. ఇళ్ల స్థలాలపై త్వరలో చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారన్నారు. రెండు పోలియో చుక్కలు చిన్నారులకు జీవితాంతం రక్షణ కవచంలా నిలుస్తాయని చెప్పారు. ఐదేళ్లలోపు వయసున్న ప్రతి బిడ్డకు పోలియో చుక్కలు వేయించడం ద్వారా బిడ్డలో రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నారు. పిల్లలందరూ పోలియో చుక్కలు వేసుకునేలా చూడాలని అధికారులకు ఆదేశించారు. రెండు పోలియో చుక్కలతో వైకల్యానికి శాశ్వత చెక్కు పెట్టొచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండలంలోని కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కూడా వాళ్ళకి మిగిలే విధంగా ఈరోజు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ని మనము రూపకల్పన చేసుకోవడం జరిగింది. అలాగే మనకి ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది ఇప్పుడు ఉన్న అవసరమైన ఏదంటే అవసరమైంది అందరికీ ప్రజలకి ఏదంటే ఇళ్ళ స్థలాలు, ఇల్లు. ఇవి మనం మొత్తం గత ప్రభుత్వంలో ఇళ్ళ స్థలాల్ని, ఇళ్ళ వ్యవస్థని జగనన్న కాలనీ అని చెప్పి పేరు పెట్టి ఇప్పుడు నేను వచ్చే దారిలో కూడా ఎన్నో కనిపించాయి. దాంట్లో ముప్పై మంది దాంట్లో లేరు, సగం కట్టారు, కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుపోయారు. కష్టపడి పేద ప్రజలు వాళ్ళ డబ్బులు, గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు పెట్టుకుంటే అవి తీసుకొని వెళ్ళిపోయిన కాంట్రాక్టర్లు ఎంతో మంది ఉన్నారు. గత పద్దెనిమిది నెలలుగా దీన్ని ఎలా చేయాలి అని చెప్పి చూస్తుంటే అది మనం చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఇళ్ళ స్థలాలు అవసరం లేని వాళ్ళకి, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఇల్లు ఉంటాయి, నెల్లూరులోనో ఇంకో ఊర్లోనో ఇంకో దగ్గర ఇల్లు ఉంటాయి. అలాంటి వాళ్ళకి వీళ్ళు జగనన్న కాలనీలో రిజిస్ట్రేషన్ చేసేసారు. వాళ్ళకి అసలు అవసరం లేదు, వాళ్ళు ఇక్కడికి రారు, వాళ్ళు ఇల్లు కట్టుకోరు, కానీ స్థలం అక్కడ ఖాళీ ఉంది. కానీ నిరుపేదలైన మీరు ఎవరైతే స్థలాలు కావాలో వాళ్ళకి స్థలం ఇవ్వలేకపోతున్నాం. దానికి సీఎం గారితో కూడా సంప్రదించడం జరిగింది, హౌసింగ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దానికి ఏదో ఒక రకంగా అవసరం లేని వాళ్ళు ఎవరైతే ఈ స్థలాన్ని తీసుకున్నారో అంటే వాళ్ళకు ఆల్రెడీ ఇల్లు ఉండి ఆర్థికంగా స్తోమత ఉన్న వాళ్ళు ఇలాంటి స్థలాలు తీసుకొని దాన్ని గాలి వదిలేసిన వారికి ఏదో ఒకటి గవర్నమెంట్ లో ప్రత్యామ్నాయం చేయడానికి మనం అష్ట కష్టాలు పడుతున్నాం. అది అతి తొందరలో దాన్ని మనం ఆ సమస్యను తీర్చుకొని ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇల్లు కూడు గుడ్డ నీరు అని చెప్పి ఎలా నీరు అని చెప్పి ఎలా చెప్పారో అది తప్పకుండా మీకు అందరికీ అందేటట్టు చేస్తాం. మీరు చూడండి, ఇక్కడ ఒక లేఅవుట్ ఉంది. ఈ లేఅవుట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పద్నాలుగు పంతొమ్మిదిలో పద్దెనిమిది ఇళ్ల స్థలాలు ఇవి పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది లబ్ధిదారులకి అరుంధతి వారిలో ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు అడుగు నాలుగు అడుగుల గుంటతో దీన్ని కనీసం మట్టి తోలే అవకాశం లేదు, లబ్ధిదారులు తీసుకునే అవకాశం లేదు, వాళ్ళ చేతుల్లో పేపర్లు ఉన్నాయి కానీ వాళ్ళకి ఇల్లు స్థలం లేదు. ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది ఇళ్ల స్థలాలకి నాలుగు అడుగులు మట్టి తోలి ఈ రోజు అరుంధ ఈ అరుంధతి వాడిలో వాళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మనం ఈ ఇళ్ల స్థలాలను ఇవ్వబోతున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా గ్రామస్తులు, గ్రామాల్లో ఉండే వాళ్ళు చిన్న పిల్లలకి ఈ పోలియో దినోత్సవం రోజు ఆ పోలియో డ్రాప్స్ ను క్రమం తప్పకుండా వేసుకోండి. దానివల్ల మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. అంగ వైకల్యాలు అలాంటివి లేకుండా రక్షణ కోసమే ఇది చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వ గవర్నమెంట్ ఈ ఫెసిలిటీ మీకు అందరికీ ఇస్తుంది కాబట్టి అందరూ ముందుకొచ్చి పిల్లలంతా కూడా ఈ పోలియో డ్రాప్స్ ఏ ఏజ్ లో ఎవరికి అవసరమో తప్పకుండా పోలియో చుక్కలు వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.